రాముడు అంటే ఎవరికి ఇష్టం లేదయ్యా? మాకు ఇష్టం లేదా? మేము గొప్పలు ఇది చూసుకోవట్లేదా? భద్రాచలం పోవట్లేదా?
ఈ విధంగా అంటూ నిన్న జరిగిన భారత్ జోడో న్యాయయాత్ర చేస్తున్న ఏఐసిసి అగ్రనేత శ్రీ rahul gandhi గారి మీద దాడిని ఖండిస్తూ హన్మకొండ చౌరస్తాలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యాత్ర రెండవ పార్ట్ 2ని ప్రారంభించిన తర్వాత మరి భయం పట్టుకున్నది వీళ్ళకు, బీజేపీ వాళ్ళకు. ఎందుకంటే వారు చేసిన ఏమీ లేవు చెప్పుకోవటానికి, ఉన్నాయి అమ్మటం తప్ప. బిఎస్ఎన్ఎల్ కానీ, ఎల్ఐసి కానీ, రైల్వే కానీ అన్నిట్లలో ఫెయిల్యూర్ అయిపోయి ఒక దద్దమ్మ తిరిగా కూర్చున్నటువంటి వీళ్ళు ఇవాళ రాముని దేశంలో రోడ్డు మీద బయటికి పట్టుకొచ్చినామని చెప్పి గొప్ప చెప్పుకుంటారు. రాముడు అంటే ఎవరికి ఇష్టం లేదయ్యా? మాకు ఇష్టం లేదా? మేము గొప్పలు ఇది చూసుకోవట్లేదా? భద్రాచలం పోవట్లేదా? మీ అందరం కలిసి చేసుకుంటున్నాం. దాన్ని ఏదో వాళ్ళు ఏదో చేసినట్టు అంటే చేసినవి చెప్పుకోవడానికి ఏమి లేక దేవుని పేరు మీద ఓట్లు దుండుకోవడానికి అడ్డదారిలో పోవడం ఒక మార్గం ఎన్నుకున్నారు. రెండవది, rahul gandhi గారు భారత్ జోడో యాత్ర సెకండ్ పార్ట్ ప్రారంభించగానే వీళ్ళకు భయం పట్టుకొని అస్సాంలో దాడులు చేస్తాడు ఆ ముఖ్యమంత్రి. గతంలో కాంగ్రెస్లో అన్ని పదవులు అనుభవించి ఆ దుర్మార్గుడు గతంలో కూడా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసినటువంటి దుర్మార్గుడు. వీళ్ళకు పెళ్లిళ్ళు లేవు, పెటాకులు లేవు, దద్దమ్మలు కూర్చొని వీళ్ళు ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి దోసుక తినటానికి ఆదాని అంబానీ లాంటి వారికి దేశాన్ని అంబిపెట్టి ఇవాళ ప్రజలు గుర్తించి తిరగబడతారని చెప్పి సెంటిమెంట్ తోటి ఒకడో ప్రాంతాలని రెచ్చగొడతాడు, ఒకడో కుల మతాలను రెచ్చగొడతారు, ఒకడో దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇది వేస్తుంటాడు. ఎవరి దేవుడు వారికి ప్రియం, దాన్ని కాదని ఎవరని అంటారా? అంటే ఈ అస్సాం మీద కాంగ్రెస్ పార్టీ భారత్ జోడో యాత్ర మీద జరిగిన దాడికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వరంగల్ హనుమకొండ జిల్లా ఆధ్వర్యంలో హనుమకొండ చౌరస్తా నుంచి, కాంగ్రెస్ భవన్ నుంచి మహాత్మా గాంధీ స్టాచ్యూ వరకు ఈ యొక్క పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. వీరికి నిరసన తెలిపి భగవంతుడు ఆ రాముడు వీళ్లకు బుద్ధి జ్ఞానం ప్రసాదించాలని చెప్పి ఆ రాముల వారిని కోరుకుంటూ, మరి అయోధ్యలో రాముడు వచ్చిందంటే ఎవరు కాదంటారు, అందరం కలిసిపోయి తప్పకుండా దర్శనం చేసుకుని వద్దాం. కానీ వీళ్ళేదో జాగిరైనట్టు, వీళ్ళదేదో పట్టా అయినట్టు, వీళ్ళు మాత్రమే పూజిస్తట్టు, ఎవరు పూజించినట్టు, ఏది ఇక్కడ వీళ్ళ రాష్ట్రంలో ఇట్లా ఈ కవితమ్మ వచ్చి బతుకమ్మ ఆట నేర్పినట్టున్నది ముచ్చట వీళ్ళది.
ప్రజలారా, ఎవరైతే అభివృద్ధిలో ముందు ఉంటారో, ఎవరైతే ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తారో వాళ్ళని మాత్రం నమ్మండి. మళ్ళా వీళ్ళు ఆంధ్ర తెలంగాణను ఒకరు, దేవుడని ఇదని చెప్పి ఒకరు, మత కళలను రెచ్చగొట్టడానికి ఒకరు, వీళ్ళని మాత్రం నమ్మకండి. గమనించండి, దేవునికి మేము వ్యతిరేకం కాదు. రాముడు మా ఇంట్లో పొద్దుగాలైతే దండం పెట్టుకోకుండా బయటికి వెళ్ళాం. అందరం కూడా ఎవరి కులాన్ని వాళ్ళు ప్రేమిస్తారు. కానీ ఎలక్షన్ దగ్గరకు వచ్చినట్టు కొత్త నాటకాలు ఆడి దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే నాయకులను నమ్మకండి.
ఈరోజు rahul gandhi గారు రెండవ దశ ప్రారంభం చేయడం జరిగింది, భారత్ జోడో యాత్ర. ఆ యాత్రను అడ్డుకోవడానికి వీళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ చూస్తుంటే దేశం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, చూస్తున్నారు. తప్పకుండా భక్తి ముసుగులో రెచ్చగొట్టే ప్రభావం ఉన్న ఈ బీజేపీ పార్టీని తరిమి కొట్టడానికి అందరు చూస్తున్నారు. రాముడు ఎవరికి లేడయ్యా? మాకు రాముడు దేవుడు కాదా? మేము రాముని జన్మభూమిలో మేము పుట్టలేదా? సీతమ్మ వారు మా అమ్మవారు కాదా? మేమందరం కూడా ఆరాధించే దేవుడు. ఎవరి తల్లి వారికి గొప్ప. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తల్లిని ప్రేమించాలి, వేరే తల్లిని గౌరవించాలి. అట్లాంటి సమాజం కావాలి, అట్లాంటి ప్రపంచంలో మనం ఉండాలని కోరుకుంటాం మేమంతా కూడా. అలాంటిది ఇవాళ రాముని పేరు చెప్పుకొని పొద్దుటి నుండి సాయంత్రం వరకు టీవీలలో వాళ్ళ దర్శనాలు ఎక్కువైనాయి తప్ప రాముని దర్శనం ఏం లేదు.
జై కాంగ్రెస్ అని, జై నాని అని కామెంట్ చేయమన్నారు.
ఇలాంటివన్నీ వేసుకుంటూ కూడా ఎలక్షన్ల దగ్గరకు వస్తున్నాయి, ఎలాగైనా బయటపడాలి అనుకుంటున్నారు.
కామెంట్ కొడతానో లైక్ కొడతానో ఇట్లా పోతా ఉన్నా కదా.
కానీ ఇవన్నీ ఏవి కూడా జరగవు.
ఇప్పుడు అది ఎక్కువ ఎవరైతే ఓపెన్ చేయగానే డిస్ప్లే ఫస్ట్ అదే డిస్ప్లే.
తప్పకుండా రామచంద్ర స్వామి చూస్తాడు. తప్పకుండా కూడా ప్రజలకు ఎవరైతే సాయం చేస్తారో, ప్రజల వైపు ఎవరైతే ఉంటారో వారికే తప్పకుండా కూడా వారి చూపు వాళ్ళపైనే ఉంటుంది, వాళ్ళకి విజయం వరిస్తుందని చెప్పక తప్పదు.